అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-39 విందాం. కొద్ది రోజుల తర్వాత అంజలి, మానస, కవిత క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. దాదాపు ప్రతి ఆదివారం వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళడం, వాళ్ళతో కలిసి శాంతి నిలయానికి వెళ్ళడం అలవాటైపోయింది. తనకంటూ ఎవరూ లేకపోయినా కష్టపడి ఇంతవరకు వచ్చిన అంజలి మీద, అంజలికి ఇంత సపోర్ట్ చేసే మానస మీద తనకి తెలియకుండానే ఎంతో అభిమానం ఏర్పడింది కవితకి. అలా ఒక ఆదివారం అంజలి ఫ్లాట్లో అంజలి మాట్లాడుతూ, నువ్వు కూడా హాస్టల్ వదిలేసి ఇక్కడికి రమ్మంటే వినవు కదా మా మాట అంది అంజలి. వస్తాలేవే, ఏదో ఒకరోజు సడన్గా వచ్చేస్తాను అంది కవిత. ఎప్పుడు చూడు ఇదే డైలాగ్ అంది మానస. ఇంకొద్ది రోజులు చూస్తాను, రాలేదనుకో కిడ్నాప్ చేసి మరీ తీసుకొచ్చేస్తాను నిన్ను ఇక్కడికి అంది అంజలి. అది చేసినా చేస్తుందే జాగ్రత్త అంది మానస. ఈ అంజు ఏమైనా చేయగలదని ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది అంది అంజలి. వచ్చిందిలే కానీ తమరి చేతిలో చిట్స్ ఏంటి అని అడిగింది కవిత. యో బేబీ, ఇందులో రకరకాల యాక్టివిటీస్ ఉన్నాయి. మీరు తీసుకున్న చిట్లో ఏదుంటే అది చేయాలి, ఓకే అంది అంజలి. దాంతో మానస, కవిత డన్ అన్నారు. కవిత వంతు రాగానే ఒక చిట్ తీసి చూపించింది. అందులో మీరు ఎవరికన్నా ప్రపోజ్ చేయాలంటే ఎలా చేస్తారు అని రాసింది. ఎవరే ఇది రాసింది అని అడిగింది అది చూసిన కవిత. ఈ గేమ్కి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ కూడా ఈ అంజుయే అంది అంజలి. యాక్టివిటీ అంటే పాటలు పాడడం లాంటివి ఉండాలి కానీ ఈ ప్రపోజ్ చేయడం ఏంటే తల్లి అంది Kavitha. Just for fun baby, come on do it అంది మానస. ఎలానే అంది కవిత. వేరే ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకో, నీ మనసును అడుగు, తనలో ఎవరున్నారో ఆ మనిషిని నీ మనసే నీకు చూపిస్తుంది, వాళ్లతో నీ ఫీలింగ్ చెప్పే అంది అంజలి. నీకెలా తెలిసే ఇవన్నీ అని అడిగింది మానస. ఏ సినిమాలు చూడట్లేదేంటి అంది అంజలి. నా మొహం, నాకంత సీన్ లేదు ఇక్కడ, నాకు అలా ఎవరూ లేరు అంది కవిత. ఎవరూ లేకపోతే నీ ఫేవరెట్ హీరో కనిపిస్తాడు, అదే సూర్య, మన థియేటర్లో చూసాం కదా తమరి ఎక్సైట్మెంట్ అంది అంజలి. దాంతో కవిత కళ్ళు పెద్దవి చేసి, సూర్య కనిపిస్తాడా, అయితే ఓకే అని కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకున్న తర్వాత తనకు కనిపించిన వ్యక్తిని చూసి కవితకు కాసేపు ఏం అర్థం కాలేదు. అర్జున్ హార్ట్ బీట్ పెరిగిపోతోంది, చెమటలు పట్టేస్తున్నాయి, మనసు ఎన్నో మాటలు మాట్లాడుతోంది, కానీ ఏ మాట బయటకు రావట్లేదు. నీకు నీ బావ మీద ఉన్న ఫీలింగ్ ఇదని తన మనసు తనకే చెప్తున్నట్లున్నాయి ఆ మాటలు. ఏ కవిత, ఏమైంది అలా ఉండిపోయావు అంటూ కవితను గట్టిగా తట్టారు అంజలి, మానస. ఆహా, ఏం లేదు guys, I can't do this please అంది కవిత.
దానికి ప్లీజ్ ఎందుకే తల్లి, దా ఇంకో చిట్ తీయు అంది అంజలి. ఇక ఢిల్లీ దగ్గరకు వస్తే భార్గవ్ రవి దేవిలతో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతున్నాడు అర్జున్. ఏరా ఐపీఎస్, ఎలా నడుస్తుంది నీ కోచింగ్ అని అడిగారు దేవి. నడవడం కాదే తల్లి, పరిగెడుతోంది అన్నాడు అర్జున్. అవునమ్మమ్మ, వీడు బాగా బిజీ అయిపోయాడు ఈ మధ్య. కోచింగ్తో పాటు నా అత్తమ్మాయిని చూడడం అనే పని కూడా ఉందిగా బాబుకి అన్నాడు భార్గవ్. రేయ్, నాకంత సీన్ లేదులేరా బాబు, అయినా మీరు కూడా నార్త్లోనేగా ఉండేది, నీ సంగతి ఏంటి చెప్పు అన్నాడు అర్జున్. నిజమేరా, భార్గవ్ కూడా ఇక్కడికి వచ్చాక బాగా బిజీ అయిపోయాడు అన్నాడు రవి. ఏంట్రా వదిలితే మీరిద్దరూ నాకు హాజీ క్యాజీ మనోరాలు తెచ్చేలా ఉన్నారు అన్నారు దేవి. ఆ మాట విన్న భార్గవ్, క్యాబేజీ ఏం కాదు, అంత లేదులే డార్లింగ్ అన్నాడు. ఎందుకైనా మంచిది, ఇప్పటి నుండే మీ ఇద్దరికి సంబంధాలు చూస్తాను అన్నారు దేవి. మంచి డెసిషన్ నాని, చెప్పండిరా మీకు ఎలాంటి అమ్మాయిలు కావాలో అన్నాడు రవి. భార్గవ్ గురించి ఐడియా ఉందిలే, వాడికి మంచి అల్లరి పిల్లని వెతకాలి అన్నారు దేవి. నిజమే అమ్మమ్మ, వీడి నసం తట్టుకోవాలంటే వచ్చే అమ్మాయి కూడా వీడిలాగే నస క్యాండిడేట్ అవ్వాలి అన్నాడు అర్జున్. వాడి సంగతి సరే కానీ నీకు ఎలాంటి అమ్మాయి కావాలో కూడా చెప్పు అన్నాడు రవి. ఎలాంటి అమ్మాయి అంటే నేనంటే చాలా ఇష్టం ఉండాలి, ఎప్పుడూ నాతోనే ఉండి నేను చెప్పకుండానే నాకేం కావాలో తెలుసుకోవాలి, నాకు బిగ్గెస్ట్ సపోర్ట్ అవ్వాలి, మా అమ్మా నాన్నలు కూడా తన తల్లిదండ్రుల్లా చూడాలి అని ఆగిపోయాడు అర్జున్. తన మనసులో ఇవన్నీ కవిత క్వాలిటీస్ కదా, నాకు కాబోయే భార్య ఎలా ఉండాలంటే నేను కవిత క్వాలిటీస్ ఎందుకు చెప్తున్నాను అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో దేవిగారు మాట్లాడుతూ, బాగా చెప్పావురా బడుత్తాయి, ఆ లక్షణాలుంటే చాలురా, ఇంకేం అక్కర్లేదు అన్నారు దేవి. క్వాలిటీస్ ఓకే, మరి చూడ్డానికి ఎలా ఉండాలి? I mean కళ్ళు, కలరు, హైటు ఇంకా అంటూ భార్గవాలు అడుగుతుంటే అర్జున్ మనసులో ఒకే మాట, కవిత కళ్ళలాంటి కళ్ళు, కవిత హైట్, కవిత కలర్. భార్గవ్ ఏమడిగినా అర్జున్ మనసులో ఒకే పేరు, కవిత, కవిత, కవిత. అర్జున్ ఇలా మౌనంగా ఆలోచించడం చూస్తున్న భార్గవ్, ఏంట్రా ఏం మాట్లాడావు అని అడిగాడు. అలా సడన్గా అడిగితే ఎలా చెప్తాను రా బాబు అన్నాడు అర్జున్. మాకు చెప్పకపోయినా పర్లేదులే కానీ ముందు నువ్వు క్లారిటీ తెచ్చుకో అన్నారు దేవి. దాంతో అర్జున్ లేని నవ్వు తెచ్చుకుని, ఇంకా టైం ఉందిలేమమ్మా, సరే నాకు కాస్త పనుంది, నేను తర్వాత మాట్లాడతాను చెప్పి కాల్ కట్ చేశాడు. కాల్ కట్ చేసి కవిత గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాసేపటి తర్వాత రవి నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. చెప్పరా రవి అన్నాడు అర్జున్. బిజీగా ఉన్నావా? లేదురా. నేను ఒకటి అడిగితే ఏమనుకోవు కదా?
Don't be so formal man, ఏంటో చెప్పు. నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అర్జున్? సడన్గా ఈ డౌట్ ఎందుకు వచ్చిందిరా నీకు? పోనీ ఇది చెప్పు, ఇందాక నువ్వు కొన్ని క్వాలిటీస్ చెప్పావు కదా, ఆ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి ఎవరన్నా నీకు తెలుసా? రవి మాటలకు అర్జున్ తడబడుతూ అదేంటి అలా అడిగావు అని అడిగాడు. ఎందుకో నువ్వు చెప్పిన తీరు వింటే అవన్నీ నువ్వు ఇష్టపడుతున్న అమ్మాయివేమోనని అనిపించింది నాకు. ఆ విషయం నీకు తెలుసో లేదో, లేదా తను నీకు ఆల్రెడీ తెలుసేమో, నీకు తనంటే ఇష్టమేమో, ఆ విషయం నీకే తెలియట్లేదేమో, నాకైతే తెలియదు. తప్పుగా మాట్లాడుంటే సారీ, బట్ ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్న అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చుంటే మాత్రం don't miss her. ఎందుకంటే నువ్వు చెప్తున్నప్పుడు నీలో చాలా ఎక్సైట్మెంట్ వినపడింది. నా గట్ ఫీలింగ్ చెప్తోంది తను ఎవరో నీకు తెలుసని. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే, అయితే ఆ రోజు నువ్వు చెప్పిన క్వాలిటీస్ అన్నీ మా చెల్లివే అన్నమాట అన్నాడు రవి. అయితే నీ కళ్ళు మూయగానే కనిపించింది మా అర్జున్ అన్నే అన్నమాట అంది అంజలి. మాస్టర్ ఇది చూసారా, మనకు తెలియకుండానే మనం ఒక ప్రేమ జంటను కలిపాం. అయినా అప్పట్లో మీకు పెళ్లి మీద నమ్మకం లేదు కదా, ఇదంతా ఎలా చెప్పారు, అసలు అలా ఎలా అనిపించింది మీకు అని అడిగింది అంజలి. హలో, నేను పెళ్లి చేసుకోనని చెప్పాను కానీ నాకు పెళ్లి మీద నమ్మకం లేదని ఎప్పుడూ చెప్పలేదు నేను. అండ్ ఎందుకో తెలియదు కానీ ఆ టైంలో వాడు చాలా జెన్యూన్గా చెప్తున్నాడని అనిపించింది. అందుకే వాడికి అడ్వైస్ ఇచ్చాను. ఇప్పుడు తెలిసింది నేను అనుకున్నదే నిజమని. రవి మాటలకు అర్జున్, ఒక విధంగా మేము మా ప్రేమను రియలైజ్ అవ్వడానికి మీరిద్దరే కారణం అన్నాడు. ఒకవేళ మీతో డిస్కషన్స్ రాకపోయి ఉంటే ఎప్పటికీ రియలైజ్ అయ్యేవాళ్ళం కామేమో, మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాం అంది కవిత. ఏంట్రా కవిత, అన్నకెవరైనా రుణపడి ఉంటారా అని అడిగాడు రవి. మీరిద్దరూ కలవాలని రాసున్నప్పుడు ఎలా అయినా కలుస్తారు. ఆ బాలాజీయే మిమ్మల్ని కలపడానికి మా చేత అలా మాట్లాడించాడేమో. అయినా ఈ రుణాలు గుణాలు మనకి జాంతానే, వచ్చి ఒక హగ్ ఇవ్వండి చాలు అంది అంజలి. దాంతో అర్జున్ కవిత వచ్చి రవి అంజలిని హగ్ చేసుకున్నారు. నీ వల్ల ఎప్పుడూ నాకు మంచే జరుగుతుంది అంజు, నువ్వు నా ఫ్రెండ్గా రావడం నా అదృష్టం అంది కవిత. ఆ రోజు రాముడు సీత ఆడేటప్పుడు మేడం మనల్ని బయటకు పంపించేసుంటే బాగుండేది కదా, ఇప్పుడు నీ స్టేట్మెంట్ తప్పని చెప్పడానికి నా దగ్గర ఒక రీజన్ ఉండేది అని కన్నుకొట్టింది అంజలి. పోవే, ఎప్పుడు జోక్సేనా నీకు అంది కవిత. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి బేబీ లైఫ్లో. సరే సరే, ఇంక నీ స్టోరీలోకి వెళ్దాం. వెయిట్ వెయిట్, నాకు బుల్లి డౌట్. ఆ తర్వాత ఢిల్లీ, బావా, బర్త్డే అదేనా అని అడిగిన అంజలి మాటలకి అంటే మరి అంది కవిత. అమ్మ దుర్మార్గురాలా, నీ పని తర్వాత చెప్తాను, ముందు స్టోరీలోకి వెళ్దాం.
మళ్ళీ ఒకసారి గతంలోకి వెళ్తే హైదరాబాదులో కవిత అంజలి వాళ్ళ ఫ్లాట్ నుంచి హాస్టల్కి వచ్చిన తర్వాత, ఇక్కడ ఢిల్లీలో అర్జున్ రవితో కాల్ మాట్లాడిన తర్వాత కవిత గురించి అర్జున్, అర్జున్ గురించి కవిత ఆలోచనలో పడ్డారు. అంజలి చెప్పినట్టు కళ్ళు మూయగానే నాకు బావ ఎందుకు కనిపించాడు? ఎలాంటి అమ్మాయి కావాలంటే కవితే గుర్తొస్తోంది ఎందుకు? అంత ధైర్యంగా భావం చేసుకోనని చెప్పాను కదా, మరి ఇప్పుడు ఏమైంది నాకు? దానితో కాకుండా ఇంకెవరితన్నా హ్యాపీగా ఉండగలనా నేను? హ్యాపీ మాట పక్కన పెట్టు, అసలు ఫస్ట్ కలిసి ఉండగలనా? ఒకవేళ కవిత వేరే వాళ్ళు చేసుకుంటే? అమ్మో, అలా ఊహిస్తేనే భయమేస్తోంది. అది నా బలం, వాడు నా ధైర్యం, అది నా బిగ్గెస్ట్ సపోర్ట్, వాడు నాకున్న వన్ అండ్ ఓన్లీ సపోర్ట్. ఎందుకంటే వాడుండగా ఇంకొకరి సపోర్ట్ ఎప్పుడు అవసరం రాలేదు, రాదు కూడా. నా జీవితం మొదలైంది కవిత వచ్చిన తర్వాత. బావ లేకుండా నా జీవితమే లేదు. నాకు తోడు కావాలని ఆ దేవుడే కవితను పుట్టించాడేమో. నేను పుట్టకముందే నాకు తోడు కావాలని ఆ దేవుడే బావని నా కోసం పంపించాడేమో. దాని ప్రక్కన లేకుండా బ్రతకడం నాకు రాదేమో. వాడు నా తోడు లేకుండా జీవించడం నా వల్ల కాదేమో. కవితతో కలిసి ఉండడం నాకు ఇష్టం, బావకు దూరంగా ఉండడం చాలా కష్టం. అసలు ప్రేమంటే ఏంటి? ఇద్దరి మధ్య ఈ లోకాన్ని మర్చిపోయేంత ఇష్టం ఉండాలి. మరి నేను బావ అంతే కదా. ఇద్దరినీ కలిపి ఎవరూ లేని ప్లేస్లో పడేసిన రోజులు, నెలలు, సంవత్సరాలేంటి, ఎన్ని జన్మలైనా హ్యాపీగా ఉండగలం. అలా ఇంకెవరితో నేను ఉండగలనా? సమస్య లేదు, బావతో మాత్రమే అలా ఉండగలను. ఇంకెవరితో ఉన్నా కవితను చూడాలని అనిపిస్తుంది, కానీ బావతో ఉన్నప్పుడు మాత్రం ఇంకెవరిని చూడాలని అనిపించదు. నేను నీతోనే ఉండగలను కవిత, నువ్వు లేకుండా నేను ఉండలేను బావా. నాకేం కావాలో అడగకుండానే తెలుసుకుంటావు కదా. నా మనసులో నువ్వు ఉన్నావని నీకు తెలియలేదా? నా మనసులో ఏముందో నాకంటే ముందే నీకు తెలుస్తుంది కదా, మరి ఈ విషయం నీకు తెలియలేదా? ఇప్పుడే నీ దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టమని చెప్పాలనుంది. ఫోన్లో చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ నా ఎగ్జామ్స్ అయిపోయే వరకు రావద్దని ప్రామిస్ తీసుకున్నావు కదా. ప్రామిస్ తీసుకుంది నిన్ను రావద్దని, నేను రాకూడదని కాదుగా. అందుకే నేనే వస్తాను. కానీ ఎలానో తెలియదు, కానీ నీ దగ్గరకు వస్తాను బావా, తొందరలోనే వస్తాను. ఇప్పుడు వచ్చిన డైలాగ్స్ అన్నీ కూడా అర్జున్, కవిత ఒకరి తర్వాత ఒకరు వారి మనసుల్లో మాట్లాడుకున్న మాటలు. మరికొద్ది రోజుల తర్వాత ఇద్దరూ ఒకరిపై ఒకరి ఫీలింగ్స్ ఒకరు తెలియకుండా ఒకరు మేనేజ్ చేస్తున్నారు. కవితపై ప్రేమ తన ప్రిపరేషన్ అడ్డు రాకూడదని, సివిల్స్ ట్రై చేస్తోందే కవిత కోసమని తనకు తాను సర్ది చెప్పుకుంటూ చదువు డిస్టర్బ్ అవ్వకుండా చూసుకుంటున్నాడు అర్జున్.
ఎలా అయినా ఢిల్లీ వెళ్ళి తన మనసులోని మాటను అర్జున్కి చెప్పాలని డిసైడ్ అయింది కవిత. తన ప్రేమ గురించి ముందు అర్జున్కే చెప్పాలని, ఇంకెవరికీ ముందు చెప్పకూడదని ఫిక్స్ అయింది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. హలో నాన్న. బంగారు, ఏం చేస్తున్నావురా? ఏం లేదు నాన్న, ఖాళీ, చెప్పండి. ఊరికినే మాట్లాడాలనిపించి చేశానురా. అన్నట్టు ఏదో ఎగ్జామ్ ఫీ కట్టాలని అమ్మకు చెప్పావంట కదా, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను, రేపు కట్టే. హా, అలాగే నాన్న. ఇంకేంటి సంగతులు? అలా అమ్మానాన్నలతో చాలాసేపు మాట్లాడి మళ్ళీ ఆలోచనలో పడింది కవిత. ఎగ్జామ్ ఫీ కట్టడానికి ఇంకా 10 రోజులు టైం ఉంది. ఈ మనీతో ఢిల్లీ వెళ్ళి బావను కలిస్తే, ఎలానో బావను కలుస్తాను కాబట్టి ఈ డబ్బు మళ్ళీ తన దగ్గర తీసుకోవచ్చు. ట్రైన్లో వెళ్తే ఒక రోజంతా బావతో మాట్లాడకుండా ఉండాలి, మళ్ళీ తనకు డౌట్ వస్తుంది. ఫ్లైట్లో వెళ్దాం అనుకుని ఫోన్లో హైదరాబాద్ నుంచి ఢిల్లీ ఫ్లైట్ టికెట్స్ కోసం సెర్చ్ చేసింది. ఆ ఫ్లైట్ టికెట్ రేట్ చూసి, బాబోయ్, నా దగ్గర అంత అమౌంట్ లేదు కదా, ఎలా అసలు ఢిల్లీ వెళ్ళి బావని కలవగలనా? దేవుడా, మా బావ దగ్గరికి నేను ఎలాగోలా వెళ్ళేలా హెల్ప్ చేయి స్వామి అని కోరుకుంది కవిత. ఆ తర్వాత రోజు లంచ్ టైంలో, కవిత ఏంటి ఎలా ఉన్నావు అని అడిగింది అంజలి. ఏం లేదు అంజలి, I'm fine అంది కవిత. మేమన్నా గుడ్డోళ్ళమా, మాకు క్లియర్గా తెలుస్తోంది నువ్వు డల్గా ఉన్నావని అంది మానస. ఏంటి డార్లింగ్ ప్రాబ్లం, మాకు చెప్పకూడదా అంది అంజలి. అలా ఏం లేదంజు, చెప్పాను కదా చిన్నప్పటి నుండి నేను బావ క్లోజ్ ఫ్రెండ్స్ అని. ఎల్లుండి వాడి బర్త్డే, వాడిని సర్ప్రైజ్ చేద్దామని వెళ్దాం అనుకున్నాను, కానీ ఫ్లైట్ టికెట్కి కావాల్సిన మనీ లేవు అంది కవిత. ఇంట్లో అడగొచ్చు కదరా అంది మానస. చాలే, ఊరు నుండి ఇక్కడికే ఒకదాన్ని రానివ్వరు, ఇంకెక్కడి నుంచి ఢిల్లీ అంటే ఊరుకుంటారా? పైగా సర్ప్రైజ్ గురించి ఎవరికీ చెప్పదలుచుకోలేదు అంది కవిత. నీ దగ్గర ఎంత తక్కువ ఉంది అంది అంజలి. 2000 అంది కవిత. ఫ్లైట్ ఎప్పుడు? రేపు మధ్యాహ్నం. ఇంతోటి దానికంత ఫీల్ అవ్వాలా అంటూ అంజలి వెంటనే తన బ్యాగ్ నుంచి 5000 తీసి, నువ్వు ఎగ్జామ్ ఫీ దీనికోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నావు అని నాకు అర్థమైంది, ఏం అవసరం లేదు, నిన్ననే నాకు స్కాలర్షిప్ డబ్బులు వచ్చాయి, ఇదిగో ఇందులో 5000 ఉన్నాయి, తీసుకో, నీకు కుదిరినప్పుడు ఇవ్వు, ఇవ్వకపోయినా పర్లేదు, రేపు నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు అంతే. అంజలి అలా ఇవ్వగానే కవితకు చాలా గిల్టీగా అనిపించింది. తనకింత హెల్ప్ చేయడానికి సిద్ధమైన అంజలికి అబద్ధం చెప్పినందుకు తన మీద తనకే అసహ్యం వేసింది. అంజలికి వద్దని చెప్పేలోపే, ఏంటే తీసుకోకుండా ఆలోచిస్తున్నావు, ఏదో మొహమాటాలు పోకుండా తీసుకో అంటూ కవిత చేతిలో బలవంతంగా డబ్బులు పెట్టింది అంజలి.
ప్రస్తుతానికొస్తే ప్రస్తుతం కవిత కన్నీళ్లతో అంజలి మానసలు గట్టిగా హగ్ చేసుకుని, I'm so సారీరా, మీతో ఆ రోజు అలా అబద్ధం ఆడినందుకు ఇప్పటికీ నాకు గిల్టీగానే ఉంటుంది. రోజు నన్ను నేను తిట్టుకుంటూ ఉంటాను. ఆ విషయం బావకే ఫస్ట్ చెప్పాలనుకున్నాను, అందుకే మీతో అలా చెప్పాను. కానీ తర్వాత మీకు నిజం చెప్తే ఎక్కడ నన్ను అసహించుకుంటారోనని మీకు చెప్పలేదు అంది కవిత. ఏ కవిత, ఇంత చిన్న విషయానికి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకే? ప్రేమ కోసం ఏం చేసినా తప్పు కాదు. ఇప్పుడు నాకు అనిపిస్తోంది నీకు 5,000 ఇచ్చి ఎంత మంచి పని చేశానో అని. మా అన్నయ్య వదిలిని కలపడానికి నా వంతు సాయం నేను చేశాను. అసలు నువ్వు ముందే చెప్పుంటే అంతకంటే ముందే ఢిల్లీ పంపేవాళ్ళం. ప్లీజ్ రా ఏడవకు అంటూ కవితను ఓదారుస్తూ కళ్ళు తుడిచింది అంజలి. డార్లింగ్ ఏంటి చిన్నపిల్లలా అంటూ మానస్ కూడా కళ్ళు తుడిచింది. రవి భార్గవ్ వాళ్ళని నవ్వుతూ చూస్తున్నారు. ఇంతలో అర్జున్ ఏదో చెప్పబోతుండగా అంజలి ఆపమన్నట్టు చేయి చూపించి, నువ్వు కూడా thanks అవి ఇవి చెప్పకన్నాయి ప్లీజ్, ముందు మీ స్టోరీ కంటిన్యూ చేయండి, అదే ఢిల్లీ ట్రాక్. మళ్ళీ గతానికి వెళ్తే ఆ మన్నాడు సాయంత్రం ఢిల్లీ. అర్జున్ క్లాస్ అయిపోయి కవిత కాల్ చేయాలనుకుంటూ బయటకు వస్తున్న అర్జున్ ఎదురుగా చేతులు కట్టుకుని తన వైపే చూస్తున్న కవితను చూసి అలానే నిలబడిపోయాడు అర్జున్. ఒకరినొకరు చూసుకోవడానికి కన్నీళ్లు అడ్డొస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ ఒక్క పరుగులో అర్జున్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది కవిత. మరి అర్జున్ కవిత అప్పుడు ప్రపోజ్ చేసుకున్నారా లేదా? ఈ విషయం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.